ఆ రోజు ఇదే చేశారు బాబా చంపేసి గుండెపోటుగా చిత్రీకరించిన వాళ్ళు ఇప్పుడు బోట్లు వదిలిపెట్టి మాకు తెలియదనే పరిస్థితికి వచ్చారు కనీసం ఓనర్స్ అనేవాళ్ళు ఆ బోట్లు క్లెయిమ్ చేయలేదు వచ్చి కొట్టాయి మూడు రోజులు మనం మన పనుల్లో ఉన్నాం చూసేదానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కలర్స్ ఉన్నాయి అయితే ఒక్కడు కూడా మాడకపోతే ఆ నెంబర్లు తీసుకొని వెరిఫై చేస్తే వీళ్ళంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫాలోయర్స్ అదే మరిగా ఇదే బోట్లు దొంగ ఇసుక వ్యాపారాన్ని చేయడానికి వినియోగించిన బోట్లు ఇవన్నీ అంటే మనం గుర్తుపెట్టుకోవాలి నేరాలు ఘోరాలు చేసే దుర్మార్గులు ప్రజా జీవితాల్లో ఉండి ప్రజల జీవితాలను అతలాకుతలం చేసే పరిస్థితికి వస్తున్నారు నేను ఒక పక్క వరదలు వచ్చాయి వరదుల్ని ఏ విధంగా ఆదుకోవాలి అక్కడికి పోతే భయంకరమైన పరిస్థితులు ఒక రోజు కాదు రెండు రోజులు కాదు మూడు రోజులు కాదు వరద తగ్గడం లేదు ఏం చేయాలో తెలియని పరిస్థితి కనీసం మంచినీళ్ళు ఇవ్వలేకపోతున్నాం తిండి అందించలేకపోతున్నాం బోట్లు పంపిస్తే ఎన్డీఆర్ఎఫ్ లాంటి సంస్థ ముందుకు సాగలేక ఆ వెలాసిటీ ఆ ఫోర్స్ వల్ల ఎన్నికొచ్చే పరిస్థితి వస్తామని మేము కూడా కొట్టుకొని పోతామని హెలికాప్టర్లు పెట్టాం హెలికాప్టర్లో ఫుడ్ తీసిపోయిస్తే కొంత వేస్ట్ అవుతా ఉంది కొంతవరకే చేరుతా ఉంది డ్రోన్స్ పెట్టాం ఎందుకంటే వీళ్ళంతా ఫుడ్ తీసపోతే వీళ్ళు కూడా దిగలేక కొట్టుకొని పోతామని భయంతో ఇసిరి ఇసిరిసిరేయడం మొదలుపెట్టారు దానివల్ల కూడా ఇబ్బందులు వచ్చాయి అప్పుడు డ్రోన్లు పెట్టి ఇక్కడి నుంచి నేరుగా బిల్డింగ్ పైకి పంపించే పరిస్థితికి వచ్చాం ఇన్ని అవస్థలు పడితే ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక పేపర్ పెట్టుకొని విషయం చింపుతున్నారు అంటే ఓడిపోయారు కాబట్టి ప్రజలు ఓడిచ్చారు కాబట్టి ఈ ప్రజల పైన ద్వేషం పెంచుకొని ఏదో ఒక విధంగా నష్టం చేయాలని ఆలోచించే పార్టీ నియమనాలు నాకైతే అర్థం కావడం లేదు ఇలాంటి పార్టీలు ఈ రాష్ట్రంలో ఉండడమే మన దురదృష్టం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తాను భారతదేశ చరిత్రలో ఎక్కడా ఎలాంటి పార్టీ ఉండదు నేరస్తుల రాజకీయాల్లోకి వస్తే నేరస్తు రాజకీయ ముసుగులో ఇలాంటి నేరాలు ఘోరాలు చేసి ప్రజా జీవితాన్ని అతలాకుతలం చేసినప్పుడు ప్రజలందరూ అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది అదే కానీ నేరస్తులు రాజకీయ ముసుగు లేకపోతే నాకు రెండు నిమిషాలు పట్టకొచ్చి తాట తీసి ఎక్కడ పెట్టాలనో అక్కడ పెట్టేవాడిని అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా